వెనకమటే ఉంటాం మేము. భారతీయ జనతా పార్టీ కట్టుబడే ఉంటుంది పని గురించి. కానీ ఈ విధంగా విచ్చలవిడిగా భారతీయ జనతా పార్టీ మాత్రం పైసలు ఇయ్యదు ఓటర్కి. అయినా కానీ ఓట్లేసిన మాకు ఓటేసిన భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫైనల్గా ఎంత వస్తుంది అనుకుంటారు?
వస్తుంది ఇంకా తెలియదు కదా, లాస్ట్ ఈ త్రీ రౌండ్స్ ఏవైతుంటాయో అవి మాకు కొంచెం ఫేవర్గా ఉంటాయి ఎప్పుడైనా సరే. Srinagar colony, Yousufguda and Erragadda. So let's wait మళ్ళీ వస్తాను నేను. వెనకమటే ఉంటాం మేము. భారతీయ జనతా పార్టీ కట్టుబడే ఉంటుంది పని గురించి. కానీ ఈ విధంగా విచ్చలవిడిగా భారతీయ జనతా పార్టీ మాత్రం పైసలు ఇయ్యదు ఓటర్కి. అయినా కానీ ఓట్లేసిన మాకు ఓటేసిన భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫైనల్గా ఎంత వస్తుంది అనుకుంటారు?
వస్తుంది ఇంకా తెలియదు కదా, లాస్ట్ ఈ త్రీ రౌండ్స్ ఏవైతుంటాయో అవి మాకు కొంచెం ఫేవర్గా ఉంటాయి ఎప్పుడైనా సరే. Srinagar colony, Yousufguda and Erragadda. So let's wait మళ్ళీ వస్తాను నేను.